పలానా వాడు పైట లాగాడనో, సందు చివర కొట్టువాడు కన్ను కొట్టాడనో కట్టుకున్న వాడికి చెప్పుకుంటుంది పెళ్ళాం. కాని కట్టుకున్న వాడే వచ్చి కొట్టువాడు కన్ను కొట్టాడంటే వాడికి నీకు ఏమిటి కనెక్షన్? పలానా వాడు పైట లాగాడంటే వాడికి నీకు మధ్య ఎంత చనువు లేకపోతే పైట లాగుతాడు అని రివర్స్లో ప్రశ్నిస్తే ఏం చేస్తావు, ఎవరికి చెప్పుకుంటావు? ఇంకా ఆయనలో మార్పు వస్తుందన్న నమ్మకం దురాసే కదండి.
అందుకని నా దారి నన్ను చూసుకోమని నువ్వే నూతిలోనో గోతిలోనో దూకుతానంటావు.
దూకమనే రామాయణం కూడా చెప్తుందండి. అరణ్యవాసంలో ఉన్న రాముడు ఒకరోజు స్నానం చేయడానికి ఓ నది దగ్గరకొచ్చి తన రామబాణాన్ని నేల మీద పడేయటం ఇష్టం లేక ఇసుకలో గుచ్చి వెళ్లాడు. స్నానం చేసి తిరిగొచ్చి బాణం బయటికి తీసిన రాముడికి ఆ బాణం చివర గుచ్చుకుని కొన ఊపిరితో ఉన్న ఓ కప్ప కనిపించింది. అప్పుడు రాముడు బాధపడుతూ ఆ కప్పతో బాణం గుచ్చుకున్న వెంటనే రామా అని పిల్చుంటే వచ్చి రక్షించేవాణ్ణి కదా అన్నాడట. దానికి ఆ కప్ప వేరే వాడెవడైనా ప్రాణాలు తీస్తుంటే రాముడితో చెప్పుకునేదాన్ని, రాముడే ప్రాణం తీస్తుంటే ఎవరితో చెప్పుకోని రామా అందట.
వీళ్ళిద్దరిని చంపాలి. అది నా పెళ్ళాం, వాడు దాని రంకుముఖడు. ఎంత డబ్బైనా పర్వాలేదు.
రాముడు సీతను పర్మనెంట్గా అడవిలో వదిలేసుంటే నువ్వు చెప్పిన కప్పకథను ఆదర్శంగా తీసుకుని నీ భర్తను వదిలేయమని చెప్పుండేవాణ్ణి. కానీ రామాయణం సుఖాంతమైంది. ఈ ప్రసాదం కళ్ళకద్దుకొని తిను. ఆ రాముడే మీ కాపురాన్ని చక్కదిద్దుతాడు. జై శ్రీరామ్.
హాయ్ అన్నయ్య, బాగున్నావా?
హలో బావగారు.
ఏంటి శిరీష్ ఇంట్లో లేదా? పట్టపగలే ఇంట్లో దుకాణం పెట్టేశావు?
బావగారికి వాళ్ళ కాలేజీ సెలవు అనుకుంటా.
అంతేనా, లేక పెళ్ళాన్ని పురిటికి పుట్టింటికి పంపించావా?
మోసం చేసావమ్మా, నువ్వు కూడా నన్ను మోసం చేసావు. బాబాయ్ కూతురు అయ్యిండి కూడా అట్లీస్ట్ సింపతి లేని బ్రతుకు చేసావు నా లైఫ్ ని.
నేనేం మోసం చేశానన్నయ్య?
కాక హెల్ప్ చేసావా? ఆ శిరీష బజారు మనిషిని మాట వరుసకైనా చెప్పావా? అది ఆ పీడి శివాజీగాడు ప్రేమించుకున్నారని చెప్పావా? కలిసి తిరిగారని చెప్పావా? ఆ అఫైర్ పెళ్లి ముందు వరకే ఆగిపోలేదు. దానికోసం ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చాడు. నా కళ్ళ ముందే ఏకంగా నా ఇంట్లోనే మొదలు పెట్టారు. ఏ నీ స్నేహితురాలు నీకు పంపలేదా కీపింగ్ డే ఆహ్వాన పత్రిక? ఓ ఒకేసారి పిల్లాడ్డి కని బారసాలకి పిలుద్దామని ఆగిందేమో బజారు లంజు.
Shut up! అంతకు మించి ఇంకొక మాట మాట్లాడినా నా చెప్పు తీయాల్సి వస్తుంది.
శాంతి
ప్లీజ్. దాన్ని కట్టుకున్న వాడివి కాకపోతే ఈ పాటికి నీ పళ్ళు రాలగొట్టుండేదాన్ని. శిరీష నీ పెళ్ళాం కాబట్టి అది తిరిగిందనో దొర్లిందనో నీ ఇష్టం వచ్చినట్టు వాగు. అంతేగాని శివాజీ గారి క్యారెక్టర్ గురించి ఒక్క మాట మాట్లాడినా నువ్వు పురుగులు పడిపోతావురా. ఏ మనిషినైతే నువ్వు అనుమానిస్తున్నావో ఆ మనిషి కనుక నిజంగా తప్పుడు మనిషి అయితే నీ పెళ్ళామే కాదు, మా కాలేజీలో ప్రతి పిల్ల, ఆఖరికి నాతో సహా పట్టాలు కాదు. ఆ మాటకొస్తే మా కాలేజీలో ప్రతి అమ్మాయి శివాజీని ఇష్టపడింది. దాని దురదృష్టం వాళ్ళ నాన్నకి ఆ మనిషికి పడలేదు, పెళ్లి జరగలేదు, అంతే. అంతకు మించి వాళ్ళిద్దరి మధ్య ఏ సంబంధమూ లేదు.
రోడ్డు మీద వెళ్లే వాళ్ళని 100 మందిని చూస్తాం. వీడైతే మనకి బాగుంటాడు, ఇతనైతే మన పర్సనాలిటీకి సూట్ అవుతాడు అనుకుంటాం. అంత మాత్రం చేత వాడితో నాకు శీలం తప్పినట్టేనా? నేను శివాజీని ఇష్టపడ్డాను. అతనిలాంటి మొగుడే కావాలని 100 సార్లు అనుకున్నాను. ఆ మాటే మా ఆయనతో కూడా చెప్పాను. అంత మాత్రం చేత మా ఆయన నన్ను అనుమానించాల్సిందేనా? నా శీలం మీద మచ్చపడ్డట్టేనా? అసలు ఏం చూసి అనుమానించావురా నువ్వు శిరీషని? ఏ లాడ్జింగ్ లోనైనా ఇద్దరి పెళ్లి మీద రిసీట్లు తీసుకొచ్చావా? పోనీ నీ పెళ్ళానికి డబ్బులిచ్చి నువ్వు నగలు కొనుక్కో, నా చేతిలో నలిగిపో అని శివాజీ చెప్పిన మాటలు విన్నావా? కనీసం బీరువాలో నీ పెళ్ళం చీరల కింద అతని ఫోటో చూసావా? నిన్ను నమ్మించాల్సిన అవసరం మాకు లేదురా. ఎందుకంటే ఇప్పటికే నీ బుర్ర పుచ్చిపోయి కుళ్ళిపోయింది.
చూడు శ్రీరామ్, కాపురాలు నమ్మకాల మీద సాగాలి గాని సాక్ష్యాల మీద కాదు. నా భార్య శీలవతిని సర్టిఫికెట్ ఇవ్వండి, నా భార్య నా దగ్గరకు వచ్చే వరకు మానవతి అని గ్యారంటీ ఇవ్వండి అని నువ్వెళ్ళి రుజువులు అడిగినా, నా పెళ్ళాం దారి తప్పింది, నా మీద జాలి చూపించండి అని మనమెళ్ళి చెప్పుకున్నా ఆడదానికన్నా ముందు పోయేది మగవాడి శీలం శ్రీరామ్. ఒక్కసారి కట్టుకున్న భార్యను అనుమానించడం మొదలు పెడితే గాజులేసేవాడు చేయేందుకు తాకాడు, బ్లౌజులు కుట్టేవాడు బాడీనెందుకు తాకాడు అని మన కళ్ళే మనల్ని మోసం చేస్తుంటాయి. నిజాల్ని నమ్మడానికి 1కి 4 సార్లు ఆలోచించే మనమైండే అబద్ధాల్ని నమ్మడానికి అర నిమిషంలో డిసైడ్ అయిపో.
నో, నేను తప్పు చేశాను. Oh my God, I have done a great mistake. నేను పంపించిన వాళ్ళు శిరీషని శివాజీని చంపేస్తారేమో. Oh my God.
ఏ!
శిరీష!
రోడ్డు మీద ఆడపిల్ల కనపడితే పెళ్లిగాందైతే ప్రేమిద్దామని, పెళ్ళయిందైతే ఉంచుకుందామని నీచంగా ఆలోచించే వాళ్లే గాని ఈ అమ్మాయి నా చెల్లెల్లాగా ఉంది, ఈమె నా తల్లిలాగా ఉంది అని ఆలోచించే వాళ్ళు ఒక్కళ్ళు లేరయ్యా. ఆటోలోంచి చీర చెంగు బయట పెడితే ఈ పిల్ల ఎలా ఉందో చూద్దామని వెంటపడి ఆటోలోకి తొంగి చూసే నీచమైన మనస్తత్వం నా బిడ్డకు లేదు. వాడు నీతిమంతుడన్న విశ్వాసంతోనే చెప్తున్నాను. నిజంగా వాడు నీతి తప్పిన వాడే అయితే అక్కడే ఆపరేషన్ బల్ల మీదే చచ్చిపోవాలని కోరుకుంటున్నాను. శివాజీ, శివాజీ.
శ్రీరామ్, నేను చావలేదు.
నో, నువ్వు చావు, నువ్వు చావురా శివాజీ. నిన్ను ఏనుగులు పెట్టి తొక్కించినా, పిరంగులు పెట్టి పేల్చేసినా నువ్వు చావు. ఎందుకంటే నీతికి చావు లేదురా. నేనే గుట్టితనంతో ఇన్నాళ్ళు మెదడుకు పట్టిన తెగులుతో బ్రతికున్న అనుమానంతో చచ్చిపోయాను. నా గుండెల్లో నిప్పు పెట్టుకొని నా కాపురంలో నువ్వే కుంపటన భ్రమలో కొట్టుకొని కుళ్ళిపోయాన్రా. శివాజీ, నన్ను క్షమించు అనే మాట దాటి నన్ను శిక్షించు అనే అంత తప్పు చేశాన్రా.
మాస్టారు, నువ్వు తప్పు చేశానన్నా, చస్తానన్నా, క్షమించమన్నా నేను తిరిగి నా ఇంటికి వెళ్ళను. అలా వెళ్ళాలంటే నువ్వు రెండే రెండు మాటలు చెప్పాలి. నా పెళ్ళాం పతివ్రత అని చెప్పాలి. శివాజీకి నా భార్యకి ఏ సంబంధం లేదని చెప్పాలి. చెప్పలేదు, నేను డైరెక్ట్గా నీ ఇంటికే వస్తా. ఇంకా నా నడుము గట్టిగా ఉంది. మళ్ళీ కీపింగ్ డేలు, గోబనాలు.
రారా, రా, నా ఇంటికే రా, నా ఇంట్లోనే ఉండిపో. గుడిలో దేవుడున్నాడు, నా ఇంట్లో శివాజీ ఉన్నాడని గర్వంగా చెప్పుకుంటాను. రేయ్, ఎవరి దగ్గరైతే బూతులు అబద్ధాలు చెప్పి జాలి కొనుక్కున్నానో, ఎవరి దగ్గరైతే నా పెళ్ళాం చెడిపోయిందని చెప్పానో వాళ్ళ ముందు గర్వంగా చెప్పుకుంటున్నాను. నా పెళ్ళాం పతివ్రత, నా పెళ్ళాం గుణవతి. వీడున్నాడే వీడు శివాజీ, వీడు నా పెళ్ళానికి బెస్ట్ బాయ్ ఫ్రెండ్. నేనేనంటే నేనే అనుమానం ఉండా కొడుకుని, నేనే పిచ్చి ముండా కొడుకుని చెప్పుకుంటాను. రా, రారా, ఇంటికి రా.
ఒక్కసారి నన్ను క్షమించాలని ఒక్క మాట చెప్పరా? శివాజీ, కడుపులో పడగానే నాన్నను పోగొట్టుకొని, పుట్టిన తరువాత అమ్మను పోగొట్టుకొని, నా పుట్టుకు మీదే నమ్మకం పోగొట్టుకున్న వాడినిరా. బేసికలీ అనాథని. నేను అనాథని కాబట్టి ఎవడైనా లంజా కొడుకంటే నాకు నాన్నలెంతో మంది అని అనుమానించిన వాడినిరా. అనాథని కాబట్టి ఆకలి అంటే చెత్తన్న పెట్టిన వాళ్ళని, బట్టలు కావాలంటే వాడిన బట్టలు ఇచ్చిన వాడిని చూసి చూసి అనాథని కాబట్టి అందరి తరువాతే నేను అనుకుని పెరిగిన వాడినిరా. ఇలా తిన్న చోట, కొన్న చోట, ఉన్న చోట, పోయే చోట, బ్రతికిన చోట, ఎక్కడ పడితే అక్కడ చివరికి మంచి వాళ్ళని కూడా అనుమానించిన వాడిరా. ఆ అనుమానంతోనే నిన్ను శిరీషను అనుమానించానురా. ఒక్కసారి నన్ను క్షమించానని చెప్పరా? శిరీష, సీతను అనుమానించిన రాముడిని దేవుడన్నారు. కానీ నేను తప్ప పుట్టిన వాడిని, తప్పుడు వెదవని, ఆఫ్టర్ ఆల్ హ్యూమన్ బీయింగ్. నన్ను క్షమించాల్సిన బాధ్యత మీ ఇద్దరికి ఉంది. నన్ను క్షమించండి, ప్లీజ్ ప్లీజ్. సందేహ డ్రామా. శివాజీ, ఇప్పుడు మనం వెళ్లాల్సింది నీ ఇంటికో నా ఇంటికో కాదు, పెళ్లి మంటపానికి. ఎస్, ఆ సురేష్ గాడిని నీకు తప్పుడు పాఠం చెప్పినందుకు నాకు గుణపాఠం వచ్చిందని ఒప్పించి, కాదంటే మద్దలించి నా చెల్లినిచ్చి పెళ్లి చేస్తాను.